ధనుర్మాసం విశిష్టత. విష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది ధనుర్మాసం. అసలు ధనుర్మాసం అంటే ఏమిటి, అది ఎలా మొదలవుతుంది, ఎప్పుడు మొదలవుతుంది అని మనం ఇప్పుడు తెలుసుకుందాం. భారతదేశంలో ప్రధానంగా మన మాసాలు పంచాంగాలు కూడా రెండు విధాలుగా లెక్కిస్తారు. చంద్రమానం, సౌరమానం. చంద్రమానాన్ని అనుసరించి లెక్కించేవే మన చైత్రము నుండి పాల్గొనం వరకు ఉన్న మాసాలు. అవి కాక సౌరమానం ప్రకారం సూర్యుడు ప్రతి నెల ఒక రాశిలో ఉంటాడు. ఆ రాశిలో ప్రవేశించిన రోజు మనం సంక్రమణం అని పిలుస్తాము. అన్నింటిలో విశిష్టమైనది మకర రాశిలో ప్రవేశించిన రోజు. దానినే మనం మకర సంక్రాంతి అని జరుపుకుంటాం. మన సంక్రాంతి పండుగ అన్నమాట. అంతకు ముందు సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించిన రోజు నుండి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఈ రాశిలో ఆయన ఉండే నెలనే మనం ధనుర్మాసం అని పిలుస్తాము. ఈ శ్రీ వైష్ణవులు ఈ నెల రోజులు చేసే వ్రతమే ధనుర్మాస వ్రతం. దక్షిణాయనానికి చివర ఉత్తరాయణానికి ముందుండే ధనుర్మాస వ్రతకాలం పవిత్రమైనది. ధనుర్మాసం అంటే దివ్య ప్రార్థనకు అనువైన మాసం అని అర్థం. దక్షిణాయనానికి చివర ఉత్తరాయణానికి ముందుండే ధనుర్మాసం పవిత్రమైనది. ధనుర్మాసం అంటే దివ్య ప్రార్థనకు అనువైన మాసం అని అర్థం. ధను అనగా దేనికోసం ప్రార్థించడమనే అర్థం. దృష్ట్యా ధనుర్మాసం అత్యంత విశిష్టమైనది. ధనుర్మాసం తెలుగు సంస్కృతిలో ఒక భాగం. దేవాలయాల్లో జరిగే ఆగమశాస్త్ర కైంకర్యాలలో స్థానిక ఆచార వ్యవహారాలు, ఇతర సాంప్రదాయాలు కలిసిన అంశాలలో ధనుర్మాసం ఒకటి. నిజానికి ఆండాల్ పూజ, తిరుప్పావై పఠనం, గోదా కళ్యాణం మొదలైనవి ద్రవిడ దేశ సాంప్రదాయమని పెద్దలు తెలియజేశారు. ధనుర్మాసం కాలంలో తిరుమల శ్రీవారి ఆలయంలో సుప్రభాతానికి బదులుగా తిరుప్పావై పఠనం చేస్తారు. సహస్రనామ అర్చనలో తులసికి బదులు బిల్వపత్రాలతో పూజిస్తారు. ధనుర్మాసం ఉభయ సంధ్యల్లో ఇంటిని శుభ్రం చేసి దీపారాధన చేయడం వల్ల మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. దరిద్రం తొలగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. విష్ణు ఆలయాల్లో ఉదయం అర్చన తర్వాత ప్రసాదాన్ని నివేదించి వాటిని పిల్లలకు పంచుతారు. దీన్నే బాలభోగం అంటారు. సూర్యుడు ధనుస్సు నుండి మకర రాశిలోకి ప్రవేశించే వరకు, అంటే భోగి రోజు వరకు ధనుర్మాసం కొనసాగుతుంది. ఈ నెల రోజులు విష్ణుఆలయాల్లో పండగ వాతావరణం నెలకొంటుంది. విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన మాసం ధనుర్మాసం. గోదాదేవి మార్గళి వ్రతం పేరుతో ధనుర్మాసంలో వ్రతాన్ని చేపట్టి నారాయణుని కొలిచింది. ధనుస్సంక్రమణ రోజున నదీ స్నానాలు, పూజలు, జపాలు చేయడం మంచిది. వైష్ణవ సూర్యాలయాలను కూడా దర్శించడం కూడా శుభప్రదం. ధనుర్మాసం నెల రోజులు బ్రహ్మ ముహూర్తంలో పారాయణం చేసిన వారు దైవానుగ్రహాన్ని పొందుతారని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. సాక్షాత్తు భూదేవి అవతారమైన ఆండాల్ రచించిన దివ్య ప్రబంధమే తిరుప్పావై. ద్రవిడ భాషలో తిరు అనగా పవిత్రం, పవై అనగా వ్రతం అని అర్థం. వేదాలు, ఉపనిషత్తుల సారమే తిరుప్పావై అని హిందూ పురాణాల్లో పేర్కొన్నారు. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువుకు మధుసూదనుడు పేరుతో పూజించాలి. పూజించి మొదటి 15 రోజులు చక్కెర పొంగలి లేదా పులగం నైవేద్యం సమర్పించాలి. తర్వాత 15 రోజులు దద్దోజనాన్ని నివేదించాలి. పెళ్ళీడుకొచ్చిన అమ్మాయిలు తమ ఇంటి ముందు ముగ్గులు, గొబ్బెమ్మలతో పూజ చేయడం వలన కోరిన వరుడు లభిస్తాడు. గోదాదేవి మార్గళి వ్రతం పేరుతో విష్ణువును ధనుర్మాసం అంతా పూజించింది. రోజు ఒక కీర్తనతో ఆమె స్వామిని కీర్తించేది. ఈ వ్రతం వల్ల మోక్షం సిద్ధిస్తుంది. ధనుర్మాసంలో రోజు శ్రీకృష్ణుడికి తులసిమాల సమర్పించే స్త్రీలకు నచ్చిన వరుడితో వివాహం జరుగుతుంది. ధనుర్మాస వ్రతం దీని గురించి మొదట బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించినట్లు పురాణ కథనం. ధనుర్మాస వ్రతానికి సంబంధించిన అంశాలు బ్రహ్మాండ, ఆదిత్య పురాణాలు, భాగవతం, నారాయణ సంహితల్లోనూ కనిపిస్తాయి. అవివాహితులు మంచి కోరికలు ఉన్నవారు తిరుప్పావై పారాయణం చేయడం వల్ల అవి ఫలిస్తాయని భావిస్తారు. విష్ణు చిత్తుడి కుమారై గోదాదేవి మానవ మాతృరాలని కాక శ్రీరంగనాథుడినే వివాహం చేసుకుంటానని దీక్ష బూనింది. ఆమె ధనుర్మాసంలో వేకువనే లేచి నిత్యం విష్ణువుని పూజిస్తూ తన అనుభూతిని, భావాల్ని ఒక పద్యం అనగా పాసురం రూపంలో రచించేది. అలా 30 పాసురాలను ఆ మాసంలో రచించి వాటిని విష్ణువుకు అంకితం చేసింది. ఆమె భక్తికి మెచ్చి విష్ణువు ప్రత్యక్షమై ఆమెను శ్రీరంగం రమ్మని అంటాడు. ఆమె ఈ విషయాన్ని తన తండ్రికి చెప్పడంతో ఆయన గోదాదేవిని తీసుకుని శ్రీరంగం చేరుకుంటాడు. రంగనాథస్వామితో వివాహం జరిగినంతనే గోదాదేవి ఆయన పాదాల చెంత మోకరిల్లి స్వామిలో అంతర్లీనమైపోతుంది. ధనుర్మాసంలో వివాహాలు జరిపించరు. ఎందుకంటే రవి ధనస్సు రాశిలోకి ప్రవేశించి మకరంలోకి వెళ్ళే సమయమే ధనుర్మాసం. ధనస్సు మీనంలో రవి ఉన్నప్పుడు, సూర్యుని రాశి అయిన బృహస్పతిలో ఉన్నప్పుడు ఏ శుభకార్యాన్ని నిర్వహించకూడదు. కేవలం పండుగ వాతావరణంతో అంతా సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఈ మాసంలో ఎక్కువగా సూర్య నమస్కారాలు చేస్తారు. ఇంకా విష్ణుమూర్తిని నిత్యం ఏకువనే పూజిస్తారు. ఇలా చేయడం శుభం. గొబ్బెమ్మలు ఎందుకు పెడతారు? ఇంటి ముందు ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టి వాటిని బియ్యం పిండి, పసుపు, కుంకుమ, పూలతో అలంకరించి పూజిస్తారు. లక్ష్మీ రూపంలో ఉన్న గొబ్బెమ్మలను పూజించడం వల్ల మంచి జరుగుతుంది. నిత్యం ముగ్గులు వేయడం వల్ల స్త్రీలకు వ్యాయామం కూడా అవుతుంది. హరిదాసులు ధనుర్మాసపు రాయబారులు. అరుదైపోయిన హరిదాసు కీర్తనలు. సంక్రాంతి నెలలో మనకు కనిపించే గొప్ప సాంప్రదాయాల్లో ఒకటి హరిదాస గానం. పూర్వం పల్లె, పట్టణం తేడా లేకుండా తెల్లవారుజామునే ముగ్గులు వేసే సమయానికే పురవీధుల్లో హరినామ గానం చేస్తూ వివిధ కీర్తనలతో హరిదాసులు అలరించేవారు. ఇళ్లల్లోని వారు ఇచ్చే ధన ధాన్యాలను, స్వయపాకాలను స్వీకరించే సాంప్రదాయాలను నేటికీ కొనసాగిస్తున్నారు. గత వైభవం లేకున్నా, పట్టణాల్లో ఆదరించకపోయినా కళకు జీవం పోస్తున్న వారు ఎందరో ఉన్నారు.
ఎలా వచ్చింది పద్ధతి? శ్రీరాముడు రాజ్యంలో చింతలు లేవు. కరువు కాటకాలు రావు. దానధర్మాలు చేద్దామన్నా పుచ్చుకునేవారే కరువయ్యారని ప్రజలు ధర్మదేవతను ఆడిపోసుకునేవారట. అది విన్న వేగులు రాముడితో చెప్పగా, వారి దానధర్మాలకు పుచ్చుకునేందుకు హరినామాన్ని గానం చేసే గాయకులను రాజ్యంలో తిరుగాడేలా చేశారని, వారే నేడు కనిపించే హరిదాసులని చెబుతుంటారు. హరిదాసు అనగా పరమాత్మకు సమానం. మనుషులు ఇచ్చే దాన ధర్మాలు అందుకొని వారికి ఆయురారోగ్యములు భోగభాగ్యములు కలగాలని దీవించేవారే హరిదాసులు. నెల రోజుల పాటు హరినామాన్ని గానం చేసేందుకు చివరి రోజున స్వయంపాకానికి అందరూ ఇచ్చే ధన ధాన్య వస్తు దానాలను స్వీకరిస్తారు. సూర్యభగవానుడు ప్రసాదించిన అక్షయ పాత్రగా వారి శిరస్సుపై ధరించే పంచలోహ పాత్రగా భావిస్తారు. స్వస్తి.